నీ ఊపిరి సాక్షిగా ఎపిసోడ్ ఫార్టీ. ఇక స్టోరీ ఏంటో చూద్దామా? పదండి వెళ్దాం. మహాన్ వైపు చూస్తూ ఒక్కో స్టెప్ దిగుతూ ఉన్న నందన చివరి స్టెప్ కూడా దిగేస్తూ, ఎక్కడికి కన్నా అంత ఫాస్ట్గా ఒలింపిక్స్లో పార్టిసిపేట్ చేసే క్యాండిడేట్ లాగా పరుగులు పెడుతున్నావు అంటూ వెటకారంగా అడుగుతూ హ్యాండ్స్ ఫోల్డ్ చేసుకుని మహాన్ వైపు సూటిగా చూస్తూ ఉంటుంది. కమాన్ మామ్, నీకు ఇంకా అర్థం అవ్వలేదా? అన్నయ్య ఇంత కంగారుగా వెళ్తున్నాడంటే అది ఆవిడ గారి దగ్గరికే అయ్యుంటుంది. ఏమన్నయ్యా అంతే కదా, కరెక్ట్గానే చెప్పానా అంటూ సర్కాస్టింగ్ స్మైల్ ఇస్తున్న శ్లోకా వైపు సీరియస్గా చూస్తూ, స్టాప్ it శ్లోకా, నేను భూమి కోసం ఎందుకు వెళ్తాను? ఆఫీస్ ఫైల్ కోసం వెళ్తున్నాను అంతే. అనవసరంగా పిచ్చి వాగుడు వాగి నాతో దెబ్బలు తినకు అని కోపంగా చెప్పి వెళ్ళి తిరిగి సోఫాలో కూర్చుంటాడు. నందన మహాన్ వైపు చూస్తూ వెళ్ళి ఎదురుగా కూర్చుంటూ స్టెప్స్ వైపు చూస్తూ తను చూసినప్పుడు మొబైల్ చూస్తున్నట్టు యాక్ట్ చేస్తూ ఉన్న మహాన్ వియర్డ్ బిహేవియర్ని చూస్తూ ఉంటుంది. తన పక్కనే కూర్చొనున్న శ్లోకా వైపు చూస్తూ ఉన్న దేవయాని మెదళ్ళలో ఏదో ఐడియా తలుక్కుమని మెరవగానే తన ఐడియాను వెంటనే ఇంప్లిమెంట్ చేస్తూ, బంగారు తల్లి ఇప్పుడు ఎలా ఉందిరా అంటూ శ్లోక తల నిమురుతూ ఆప్యాయంగా అడుగుతుంది దేవయాని. శ్లోక దేవయాని వైపు విచిత్రంగా చూస్తూ, ఎవర్ని అమ్మమ్మ అంత ప్రేమగా పిలుస్తున్నావు అని వెటకారంగా అంటూ అటూ ఇటూ చూస్తూ ఉన్న మనవరాల్ని తిట్టుకుంటూ, నిన్నేరా బంగారం, అయినా మా ఇంటి మహాలక్ష్మివి నువ్వే కదా శ్లోక, నిన్ను కాకుండా ఇంకెవర్ని అలా పిలుస్తాను చెప్పు. వామ్మో నన్నే, అది కూడా బంగారం మహాలక్ష్మి, హో my God అమ్మమ్మ నువ్వు బానే ఉన్నావు కదా, మోకాలికి దెబ్బ తగిలి గతంగానే మర్చిపోయావా శ్లోక అంటూ చిరుకోపంగా పిలిచిన నందనా వైపు చూస్తూ, అంటే మామ్ సడన్గా అమ్మమ్మ నా మీద ఇంత ప్రేమ చూపిస్తూ ఉంటే నేను డైజెస్ట్ చేసుకోలేకపోతున్నాను, నీలో ఈ మార్పుకి రీజన్ ఏంటో తెలుసుకోవచ్చా అమ్మమ్మ? చూడమ్మా శ్లోక, నాకు నువ్వంటే ఎప్పుడూ ప్రేమనే, కాకపోతే నువ్వు చేసే పిచ్చి పనుల వల్ల కోపడుతూ ఉంటాను, కానీ నువ్వంటే ప్రేమ లేక కాదు. మొన్న నువ్వు స్టేషన్కి వెళ్ళాక నేను ఎంత బాధపడ్డానో నాకే తెలుసు. నువ్వు క్షేమంగా ఇంటికి వస్తే నీ పేరు మీద అభిషేకం చేయించి నీతో గుళ్ళో భోజనాలు కూడా పెట్టిస్తాను అని మొక్కుకున్నాను తెలుసా. నేను కోరుకున్నట్టుగానే నువ్వు క్షేమంగా బయటకు వచ్చావు. అందుకే ఇవాళ మంచి రోజని గుడిలో అన్ని ఏర్పాట్లు చేయమని ఇందాకే పురోహితుడికి కూడా కాల్ చేసి చెప్పాను. ఏంటమ్మా నువ్వు చెప్పేది నిజమా? మరి నాతో ఒక్క మాట కూడా చెప్పలేదే. అది అది మర్చిపోయాను నందు, మనం ఇంకో గంటలో గుడికి స్టార్ట్ అవ్వాలి కాబట్టి మీరు ఇవాళ ఆఫీస్కి వెళ్ళడం మానేసి నాతో పాటు అందరం టెంపుల్కి వెళ్దాం. లేదమ్మమ్మ నాకు రావడం కుదరదు, నాకు ఆఫీస్లో అర్జెంట్ మీటింగ్ ఉంది అని విసుగ్గా చెప్పి పైకి లేచిన మహన్ చేపట్టుకొని, అమ్మమ్మ చెప్తుంది కదా మహాన్ మొక్కుందని, సో ఒకరోజు ఆఫీస్కి వెళ్ళకపోతే ఏమీ అవ్వదు, కానీ వెళ్ళి క్యాజువల్ వేర్ వేసుకునిరా, అందరం కలిసి టెంపుల్కి వెళ్దాం. నేను కూడా టెంపుల్కి వెళ్ళి చాలా మంత్స్ అవుతుంది, అసలే నేను అనుకున్నది నెరవేరబోతుంది, అందుకు thanks చెప్పడం కోసమైనా నేను టెంపుల్కి వెళ్ళాలి.
బట్ మామ్ అంటూ ఇంకేదో చెప్పబోతున్న మహన్ నందన చూపుకి ఇంకేమీ చెప్పలేక అసహనంగా తన రూమ్కి వెళ్ళిపోతాడు. అమ్మా నువ్వు కూడా వెళ్ళి రెడీ అయ్యిరా, మేం కూడా టెంపుల్కి రెడీ అయ్యి వస్తాము. అలాగే నందన, అన్నట్టు మనతో పాటు భూమిని కూడా తీసుకుని వెళ్దాం, వెళ్ళి తనతో కూడా చెప్పు. శుభమా అని టెంపుల్కి వెళ్తూ శనిలాగా దాన్ని తీసుకుని వెళ్ళడం ఎందుకమ్మా, ఏమక్కర్లేదు, అది ఇంట్లోనే పడుంటుంది, మనం వెళ్దాం. అరే కోపడకు నందు, పూజ సామాన్లు మోయడానికైనా ఒక పని మనిషి కావాలి కదా, అదేదో భూమినే చేస్తుంది. అయినా నీకు ఇష్టం లేకపోతే వద్దులే, ఇంకెవరినైనా తీసుకుని వెళ్దాం. భూమిని పని మనిషి అనగానే నందు నవ్వుతూ, ఎవరో ఎందుకులే, ఇది వేస్ట్గా పడుంది కదా, దీన్నే తీసుకుని వెళ్దాం, దానికి నేను చెప్తాను గాని నువ్వు వెళ్ళి రెడీ అవ్వు అంటూ నందు నవ్వుతూ రెడీ అవ్వడానికి వెళ్ళడం చూసి, అమ్మయ్యా ఎలా అయితే ఏంటి, వీళ్ళకి డౌట్ రాకుండా టెంపుల్కి వెళ్ళడానికి ఒప్పించాను. అమ్మమ్మ నాకు డౌట్, ఇది ఇంకా ఇక్కడే ఉందా అని విసుగ్గా శ్లోకా వైపు చూస్తూ, నీ డౌట్స్ అన్నీ మడిచి పక్కన పెట్టి వెళ్ళి రెడీ అవుపో. అరే గుడికి త్వరగా వెళ్ళాలి అంటుంటే పిచ్చి పిచ్చి డౌట్స్ అన్నీ అడుగుతూ నా టైం మొత్తం వేస్ట్ చేస్తున్నావు అని వడివడిగా అక్కడి నుండి వెళ్తున్న దేవయాని వైపు చూస్తూ, నో డౌట్ అమ్మమ్మ ఏదో ప్లాన్ చేస్తుంది, అదేంటో తెలుసుకోవాలి అనుకుంటూ అక్కడి నుండి వెళ్ళిపోతుంది శ్లోక. మను ఏంటి అటువైపే చూస్తున్నావు, మీ అన్నయ్య నిన్ను పిలుస్తున్నాడు పద, అభిషేకంకి టైం అవుతుంది అని అరగంట నుండి ఎంట్రన్స్ వైపే చూస్తూ ఉన్న మానసాన్ని కదిలిస్తుంది అనసూయ. అమ్మా అభిషేకంకి కూడా టైం అవుతున్న భూమి ఇంకా రాలేదేంటి, అత్తయ్యకి కాల్ చేస్తూ ఉంటే కట్ చేస్తున్నారు, అక్కడ ఏం జరుగుతుందో ఏంటో, భూమి రాదంటావా, ఇవాళ భూమిని చూస్తానని ఎంతో ఆశపడ్డాను. దిగులు పడకు మను, భూమి ఖచ్చితంగా వస్తుందని నాకు గట్టిగా అనిపిస్తుంది, ముందు నువ్వు లోపలికి పద, కార్తికేయ నిన్నిలా చూస్తే నందనాను కొట్టి మరీ భూమిని లాక్కొని వస్తాడు అంటూ ఎంట్రన్స్ వైపు చూడగా భూమి చేతిలో పూలదండలున్న ప్లేట్ పట్టుకొని టెంపుల్లోకి రావడం చూసి అనసూయ ఆనందంగా, అదిగో మను, మన భూమి వచ్చేస్తుంది. మానస ఆనందంగా భూమిని చూసి భూమి అంటూ నవ్వుతూ ముందుకు రెండు అడుగులు వేసి భూమి వెనకే వస్తూ ఉన్న నందన మహన్లను చూసి అక్కడే ఆగిపోయి కన్నీళ్లతో భూమి వైపు చూస్తూ ఉంటుంది. భూమికి అక్కడే మానస అనసూయ ఉన్నారని తెలియదు. శ్లోకా పేరు మీద పూజ చేయించడానికి టెంపుల్కి వచ్చామనుకొని నార్మల్గా టెంపుల్కి వచ్చుంటుంది. అందుకే తన ఫాదర్ను తలుచుకుంటూ చాలా బాధగా వస్తూ కనిపిస్తుంది. అందరికీ ఆఖరిగా వస్తున్న దేవయానిని చూసి మానస ఆనందంగా చూస్తూ నందన వాళ్ళు దగ్గరికి వస్తూ ఉండగా వాళ్ళని చూసి చూడకుండా దాంకొని వాళ్ళు లోపలికి వెళ్ళగానే వీళ్ళు కూడా వెనకే వెళ్తారు. నందు మీరు వెళ్ళి ప్రదక్షిణలు చేసి రండి, నేను ఈలోగా ఆ పంతులు గారితో మాట్లాడుతూ ఉంటాను. అలాగే అమ్మా అంటూ నందు మహన్ భూమి అండ్ శ్లోకాలతో ప్రదక్షిణలు చేస్తూ కాల్ రావడంతో మధ్యలోనే ఆగిపోయి మీరు కంటిన్యూ చేయండి, నేను వచ్చి జాయిన్ అవుతాను అని పక్కకు వెళ్ళి కాల్ మాట్లాడుతూ ఉంటుంది. అది అవ్వగానే వెనక్కి తిరిగి ఎదురుగా వస్తున్న మనిషిని డాష్ ఇచ్చి కింద పడబోతూ ఉంటుంది. కానీ నందు కింద పడకుండా ఆ మనిషి నందు నడుమును చేత్తో పట్టుకుని తన మీదకి లాక్కోగాని ఆ చేతి స్పర్శ తనకి బాగా తెలిసిన స్పర్శలా అనిపించి కళ్ళు తెరిచి ఎదురుగా ఉన్న వ్యక్తిని చూసి కార్తిక్ అంటూ షాక్ అవుతుంది. కార్తికేయ కూడా అక్కడ నందనాన్ని చూసి అంతే షాక్ అవుతూ తనని వదిలి దూరంగా జరిగి నిల్చుకుంటాడు. నందన కార్తికేయని చూసి కోపంగా అక్కడి నుండి వెళ్ళబోతూ ఉంటే నందు అని పిలిచిన కార్తికేయ వాయిస్కి నందు కాదు నందన అని చెప్పి విసురుగా అక్కడి నుండి వెళ్ళబోతూ ఉన్న నందనాకి అడ్డుగా నిల్చుకొని నేను నీతో మాట్లాడాలి అంటూ అంతే సీరియస్గా చెప్పి నందన చేపట్టుకుని బలవంతంగా పక్కకి లాక్కొని వెళ్తాడు. గుడి చుట్టూ ప్రదక్షిణాలు చేస్తూ ఉన్న మహన్ తన ముందు వెళ్తూ ఉన్న శ్లోకాన్ని చూసి తన అడుగులు స్లో చేస్తాడు. శ్లోక కొంచెం దూరం వెళ్ళగానే భూమి నోటిని చేత్తో మూసి పక్కకు తీసుకుని వెళ్ళి భూమిని వదిలి తన వైపు చూస్తాడు. భూమితో మాట్లాడాలి అని అనుకుంటూ ఉండగా భూమి అన్న అనసూయ వాయిస్ విని భూమి ఆనందంగా వాళ్ళ వైపు చూస్తే వాళ్ళను అక్కడ చూసిన మహన్ షాక్ అవుతూ చూస్తూ ఉంటాడు. అమ్మమ్మ అంటూ భూమి ఏడుస్తూ వెళ్ళి అనసూయను హక్ చేసుకుంటూ తన మనసులోని బాధ తీరేదాకా ఏడుస్తూ ఉంటుంది. భూమిని అలా చూసిన అనసూయ కూడా బాధగా కన్నీళ్లు తుడుచుకుంటూ ఏడవ్వాకు భూమి, నీ మీద మాకు ఎలాంటి కోపం లేదు అంటూ భూమి ఫోర్ హెడ్ మీద కిస్ చేస్తుంది. మమ్మీ అని మానసాను కూడా హక్ చేసుకుంటూ నిన్ను ఇలా అండ్ ఇక్కడ చూస్తానని అస్సలు అనుకోలేదు మమ్మీ, డాడీ సంవత్సరికం నా చేతుల మీద చేయలేకపోయానని ఇప్పటి వరకు నాలో నేను ఎంతో బాధపడ్డాను. బాధపడకు భూమి, నిన్నిక్కడికి కావాలనే దేవయాని అత్త తీసుకుని వచ్చారు, నీ చేతుల మీద కార్యక్రమం జరిపించాలి అని. మేము కూడా నీకోసమే ఎదురు చూస్తూ ఉన్నాం, పద మీ అత్తయ్య వచ్చేలోపు నువ్వు చేయాల్సినవన్నీ పూర్తి చేయాలి అని మానస చెప్పగానే భూమి అక్కడి నుండి వెళ్తూ తన చేపట్టుకున్న మహన్ వైపు చూస్తుంది. భూమి కళ్ళల్లో ఏం కనిపించిందో ఏమో కానీ పట్టుకున్న భూమి చేతిని వదిలి పక్కకు వెళ్తున్న మహన్ని చూసి భూమి మానస వాళ్ళతో వెళ్ళి తన చేతులతో చేయాలి అనుకున్న పనులన్నీ నందు రాకముందే చకచక ఆనందంగా కంప్లీట్ చేస్తూ ఉంటుంది. లీవ్ మీ కార్తీక్, చెప్తుంటే అర్థం కావట్లేదా నీకు అని కార్తికేయ నుండి తన చేతిని విడిపించుకుంటూ నీతో నాకు మాటలేంటి, మన మధ్య మాటలు ఎప్పుడో ముగిసిపోయాయి అంటూ సీరియస్గా చెప్తుంది. నందు, నేను నీతో గొడవ పడాలి అనుకోవడం లేదు, నీతో కొన్ని విషయాలు మాట్లాడాలి అనుకుంటున్నా. అనవసరంగా బీపీ తెచ్చుకుని అరవకుండా చెప్పేది ప్రశాంతంగా విను. నేనేది వినాలి అనుకోవడం లేదు, వినాలి అన్న ఇంట్రెస్ట్ కూడా నాకు లేదు, ఇంకెప్పుడు నాతో మాట్లాడడానికి ట్రై చేయకు అని సీరియస్గా చెప్పి వెళ్తున్న నందనాను లాగిపెట్టి కొడతాడు కార్తికేయ. అది చూసిన నందన చంప మీద చేవేసుకుని how dare you Karthik, నన్ను ఈ నందనానే కొడతావా, ఎంత ధైర్యం నీకు? ఇంకో చంప కూడా పగల కొడుతూ ఆవేశం తగ్గని కార్తికేయ ఇంకొకటి కూడా కొట్టబోతూ ఉంటే రెండు చంపలకి చేతులు అడ్డు పెట్టుకుని తల అడ్డంగా ఊపుతూ కొట్టకు అని చెప్తున్న నందనాన్ని చూసి మర్యాదగా చెప్తే వినవే నువ్వు, ఏదైనా కొట్టి చెప్తే తప్ప నీ బుర్రకి ఎక్కదు కదా, ఇప్పుడైనా నేను చెప్పేది వింటావా లేదా ఇంకో రెండు కూడా తగిలించనా అంటున్న కార్తికేయాన్ని చూసి వి వింటాను అంటున్న నందనాన్ని చూసి కార్తికేయ నవ్వుకొని తన వైపు సూటిగా చూస్తూ భూమి అండ్ మహన్ల జీవితం గురించి ఏం ఆలోచిస్తున్నావు అని అడుగుతాడు.
ఈ ఎపిసోడ్ ఎలా అనిపించిందో కామెంట్ చేయండి. And most of the people duration తక్కువ అండ్ టూ ఎపిసోడ్స్ ఇవ్వచ్చు కదా అని అడుగుతున్నారు. ప్రాబ్లం ఏంటంటే రైటర్కి ఎగ్జామ్స్ ఉన్నాయండి, తను ఎగ్జామ్స్కి ప్రిపేర్ అవుతూ ఉంది. సో తను ఇంతకంటే ఎక్కువ అప్డేట్ ఇవ్వలేకపోతుంది, రాయలేకుంది. సో తన ఎగ్జామ్స్ అయ్యే వరకు మనకి తప్పదు ఇలాగా. అండ్ నేను బ్యాక్ ఎండ్లో కూడా మీకోసం ఇంకొక స్టోరీని ప్రిపేర్ చేస్తూ ఉన్నాను. అది కంప్లీట్ అయ్యాక ఖచ్చితంగా మీకు ఇంకొక స్టోరీ కూడా వస్తుంది. ఈ స్టోరీ మాత్రం ఇంతకంటే ఎక్స్పెక్ట్ చెయ్యొద్దు. తను యాక్చువల్లీ స్టాప్ చేస్తాను అన్నది. నేనైతే అట్లీస్ట్ టూ డేస్కి ఒకసారైనా ఎపిసోడ్ ఇవ్వడానికి ట్రై చేయొచ్చు కదా అంటే ఓకే అని చెప్పి ఏదో చిన్న చిన్న అప్డేట్స్ ఇలా ఇస్తుంది నాకు, అంతే. అది ప్రాబ్లము. ఇంకొక స్టోరీ ఇచ్చేటప్పుడు మీరు అనుకున్నట్టే డ్యూరేషన్ ఎక్కువ ఇస్తాను, సరేనా? Thank you for watching. Bye.